తెలంగాణ దావుకన్ల మంత్రి దామోదర రాజనరసింహ సార్ ముచ్చటే ఇది. ఇక చూడుర్రి నడుముంచి వీళ్ళందరి కాళ్ళు ఎట్లా కడుగుతుండో సారు. వాళ్ళ చుట్టపోలు కాదు, ఎవరో పెద్ద మనుషులు కాదు, వీఐపీలు అంతకంటే కాదు. మాదిగ వర్గీకరణ కోసం 30 ఏళ్ల సంధి జరిగిన పోరాటంలో పానాలు దారపోసిన వాళ్ళ కుటుంబ సభ్యులట వీళ్ళంతా. బేగంపేట హరిత ప్లాజాల అమరుల సంస్మరణ సభ పెట్టి వాళ్ళ కుటుంబ సభ్యులకు సన్మానం ప్రోగ్రాం పెట్టిర్రు. ఇక ఆ ప్రోగ్రాంలో స్వయంగా మంత్రి సారే అందరి కాళ్ళు కడిగి కొత్త బట్టలు పెట్టి శాలువాలు కప్పి ఒక్కో కుటుంబానికి 5 లక్షల రూపాయల చొప్పున చెక్కులు అందజేసిండు ఇట్లా. ఇక అదైనాక ప్రోగ్రాంకు హాజరుపడ్డ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, మాజీ ఎంపీలంతా మాట్లాడుకొచ్చిర్రు. సభను నడిపిన మాజీ మంత్రి మోత్కుపల్లి సారుండి గిట్లా మాట్లాడిండు.
కుటుంబాల యొక్క తల్లిదండ్రుల వాళ్ళ బంధువుల కాళ్ళు కడిగి సన్మానం చేసినటువంటిది ఎక్కడ కూడా మనం చూడలేము నిజంగా.